రోజు ఇక్కడ అన్ని కూరగాయలు పెట్టాను కదా, ఇప్పుడు నేను కార్తీక్కి కళ్ళకి గంతలు కడతాను. అవి కార్తీక్ చూడకుండా తడివి చెప్పాలి, ఓకేనా? ఇప్పుడు చూడండి, నేను కచ్చి పెట్టేసేసి కళ్ళకి గంతలు కడుతున్నానంట. ఆడుకుందాం ఇప్పుడు ఆట. ఆట పేరు ఏం పేరు తెలుసా? గుర్తు పట్టడం.
గుర్తుపట్టు.
ఇప్పుడు కార్తీక్ నేను ఒక్కోటి ఇస్తాను, చెప్పాలి చూడకుండా. ఇది పట్టుకో, పట్టుకొని చూడు. దాని కాదు నాన్న, ప్లేట్ కాదు, ఇలా పట్టుకో. అదేంటి చెప్పు?
దొరకాయ.
దోసకాయ కాదు, సొరకాయ.
వంకాయ.
సొరకాయ. ఇది పట్టుకొని చూడు, నీ చేతికి ఇస్తాను. అదేంటి?
టమాటో.
వెరీ గుడ్, టమాటా ఏనా? Very good. తర్వాత వచ్చేసి ఇది పట్టుకొని చూడు.
Carrot.
Very good, very good. ఇది పట్టుకొని చూడు.
ఉల్లిపాయ.
ఉల్లిపాయ. Very good, very good. ఇది చెప్పు.
వంకాయ.
సొరకాయ కాదు, పట్టుకో, ఇది పట్టుకో. ఇందా చూపించాను కదా.
సొరకాయ.
వంకాయ.
వంకాయ.
వెరీ గుడ్, వెరీ గుడ్, భలే చేశారు. క్లాస్ కొట్టండి అన్న. మళ్ళీ ఇప్పుడు.